కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కర్ణాటక భక్త బృందాలతో సమన్వయ సమావేశం. శ్రీశైలంలో వచ్చేనెల ఆరు నుండి పది వరకు ఉగాది మహోత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఉత్సవాలకు ఉత్తర కర్ణాటక, మహారాష్ట్ర నుండి భక్తులు తరలివస్తారు. ఈ కారణంగా కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతంలోని పలు భక్త సంఘాలు, పాదయాత్ర బృందాలు, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులతో బాగల్కోట్ జిల్లా రబ్బని పట్టణంలో శ్రీదానేశ్వరి కళ్యాణ మండపంలో దేవస్థానం అధికారులు, అర్చకులు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశానికి శ్రీశైల జగద్గురు పీఠాధిపతి శ్రీ చెన్నా సిద్ధరామ శివాచార్య మహాస్వామి పాల్గొన్నారు. సమావేశంలో దేవస్థానం అధికారులు మాట్లాడుతూ ఉగాది ఉత్సవాలలో ఆరవ తేదీ నుండి పదవ తేదీ వరకు భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకార దర్శనం మాత్రమే కల్పించడం జరుగుతుందన్నారు. ఉత్సవ రోజులలో స్వామివారి స్పర్శ దర్శనానికి అవకాశం ఉండదని తెలియజేశారు. ఉత్సవాలకు పది రోజుల ముందు నుంచి అనగా ఇరవై ఏడవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు నిర్దిష్ట వేళలలో నాలుగు విడతలుగా భక్తులకు శ్రీ స్వామివారి స్పర్శ దర్శనానికి అవకాశం కల్పించడం జరుగుతుందన్నారు. స్పర్శ దర్శనం టికెట్ ఐదు వందలుగా నిర్ణయించామన్నారు. కన్నడ భక్తులు శ్రీ భ్రమరాంబ దేవి వారిని తమ ఆడపడుచుగా, శ్రీ మల్లికార్జున స్వామి వార్లను తమ అల్లునిగా భావిస్తారన్నారు. అలానే కాలిబాటలో వచ్చే భక్తులకు మంచినీరు, మార్గం మధ్యలో దాతల సహకారంతో అన్నదాన ఏర్పాట్ల, సామాన్య భక్తుల సౌకర్యార్థం క్షేత్ర పరిధిలోని ఆరు బయలు ప్రదేశాలలో చలువ పందిర్లను, పలుచోట్ల స్నానపు గదులను, మరుగుదొడ్లను భక్తులకు అందుబాటులోకి తెచ్చామన్నారు. పాతాళ గంగలో నీటి మట్టం తగ్గే అవకాశం ఉన్నందున పాతాళ గంగలోను క్షేత్ర పరిధిలో పలుచోట్ల షవరు బాత్లకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. అందువలన భక్తులందరూ దేవస్థానానికి సహకరించి తమ శ్రీశైల యాత్రను శుభప్రదం చేసుకోవాలని అధికారులు కర్ణాటక, మహారాష్ట్ర భక్తులను కోరారు. అలానే శ్రీశైలం జగద్గురు పీఠాధిపతి మాట్లాడుతూ ఉత్సవాలలో దేవస్థానం సిబ్బందికి కన్నడ భక్తులందరూ సహకరించాలని కోరారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.